సిద్దిపేట జిల్లా కొమురవెల్లిలో మల్లన్న జాతర అట్టహాసంగా కొనసాగుతోంది. జాతర ఐదో ఆదివారం సందర్భంగా ఈ పుణ్యక్షేత్రం భక్తులతో కిక్కిరిసిపోయింది. భక్తులు స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆలయ ప్రాంగణంలోని గంగరేగు చెట్టు వద్ద పట్నాలు వేసి మొక్కులు చెల్లించుకున్నారు. అదేవిధంగా ఎల్లమ్మ తల్లికి బోనాలు సమర్పించారు. అయితే ఆలయ ప్రాంగణంలో సౌకర్యాల లేమి వల్ల భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. చలువ పందిళ్ల ఏర్పాటు చేయకపోవడంతో భక్తులు ఖాళీ స్థలాల్లో గుడారాలు వేసుకుని సేద తీరారు. అయితే ఆ పరిసరాలు పారిశుద్ధ్య లోపంతో కొట్టుమిట్టాడడంతో చెత్తా చెదరం వల్ల ఏర్పడిన దుర్గంధంతో భక్తులు ఇబ్బందులు పడ్డారు. నీటి వసతి సైతం సరిగా ఏర్పాటు చేయకపోవడంతో భక్తులు దాహార్తితో అల్లాడారు. ఇప్పటికైనా ఆలయ అధికారులు స్పందించి తమకు కనీస వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.
గ్రామం బోర్నంపల్లి నుంచి వచ్చినాం. మేము ప్రతి సంవత్సరం వస్తాము. మా ఊరు మొత్తం వచ్చినప్పుడల్లా ఊరు మొత్తం వస్తాము. దాదాపు రెండు వందల మూడు వందల మంది వస్తాము. వచ్చినప్పుడు మాకు ఏ రూము సరిపోక మేము గ్రామ ఈ దేవస్థానం.